ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అద అష్టమోధ్యాయః అక్షర పరబ్రహ్మయోగః. ఆరో శ్లోకం. యం యం వాపి స్మరన్ భావం త్యజం త్యంతే కళేబరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. ఎవరైతే తాను మరణించే సమయంలో ఏ ఏ భావంతో, ఏ ఏ కోరికలతో, ఎటువంటి రూపాలను తలుచుకుంటూ శరీరాన్ని వదిలిపెడతారో వారు అటువంటి భావములకు, కోరికలకు, రూపాలకు అనువైన శరీరములనే పొందుతారు. ఈ శ్లోకంలో మరొక టిస్టు. ఇందుకు ముందు శ్లోకంలో ఎవరైతే అవసాన దశలో నన్నే స్మరిస్తూ ఈ శరీరాన్ని వదిలిపెడతారో వారు నన్నే పొందుతారు, ఇందులో సందేహం లేదు అన్న కృష్ణుడు మరొక మాట కూడా అన్నారు. అందరికీ అవసాన కాలంలో పరమాత్మను స్మరిస్తూ శరీరాన్ని వదలటం సాధ్యం కాదు. మరి మానవుడు ఈ శరీరాన్ని వదిలేటప్పుడు పరమాత్మను కాకుండా వేరే వాటి గురించి ఆలోచిస్తుంటే అప్పుడు ఏమవుతుంది అంటే, దానికి సమాధానమే మానవుడు శరీరం విడిచిపెట్టేటప్పుడు ఎవరి గురించి, దేని గురించి, ఏ రూపం గురించి తలుస్తాడో, స్మరిస్తాడో దానినే పొందుతాడు అని చెప్తున్నారు. అంటే వాయిస్ అంటే ఛాయిస్ మనకే ఇచ్చేశాడు పరమాత్మ. సాధారణంగా మానవులు నిరంతరం దేని గురించి ఆలోచిస్తుంటారో, తలుచుకుంటూ ఉంటారో వారిలో అటువంటి సంస్కారమే ఏర్పడుతుంది. అది వాసనలుగా సూక్ష్మ రూపంలో మనసుకు అంటిపెట్టుకొని ఉంటుంది. మరణించేటప్పుడు సూక్ష్మ శరీరంతో పాటు ఈ వాసనలు కూడా అంటిపెట్టుకొని వెళతాయి. మరుజన్మలో ఆ వాసనలకు అనుగుణమైన శరీరాన్నే పొందటానికి అవకాశం ఉంది. జడభరతుడు మహాతపస్సంపన్నుడు. కానీ అంత్యకాలంలో ఒక జింక పిల్లను గురించి ఆరాటపడుతూ మరణించి జింకగా పుట్టాడు. యద్భావం తద్భవతి అని ఏ భావంతో శరీరం వదిలితే మరుసటి జన్మలో అటువంటి శరీరమే వస్తుంది. ఇంకొక విషయం కూడా ఉంది. మనం జీవితకాలంలో దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తామో, భావిస్తామో, ఆరాటపడతామో మరణకాలంలో కూడా అదే జ్ఞాపకానికి, స్మరణకు వస్తుంది.
ధనం గురించి, ఆస్తుల గురించి, కుమారులు, మనుమలు, వారి పెళ్ళిళ్ళు, వారి జీవితాలు ఎలా గడుస్తాయో అని దిగులు, లేకపోతే ఇతర అక్రమ సంబంధాల గురించి దిగులు, బంధువుల బాగోగులు ఎల్లప్పుడూ వీటి గురించి జీవితాంతం చింతిస్తూ ఉంటే అవసాన కాలంలో కూడా అవే గుర్తుకొస్తాయి. వీటి గురించి ఆలోచిస్తూ మరణిస్తే ఆ ఆలోచనలే అతని మరుజన్మకు హేతు అవుతాయి. అలా కాకుండా జీవితకాలం అంతా భగవన్నామ స్మరణలో గడిపితే అతడు అవసాన కాలంలో కూడా భగవంతుని గురించి స్మరిస్తూ ఉత్తమ గతులు పొందుతాడు. కాబట్టి ఎప్పుడో అరవై ఏళ్ల తర్వాత చూద్దాంలే అనుకోకుండా శరీరంలో శక్తి ఉన్నప్పుడే భగవన్నామ స్మరణ మొదలు పెట్టాలి. నిరంతర సాధన చెయ్యాలి. ఉత్తమమైన సంస్కారములు కలిగి ఉండాలి. మరణించేటప్పుడు మనకు కనీసం భగవన్నామ స్మరణ చేసే అవకాశం కూడా ఉండకపోవచ్చు. నోటి మాట పడిపోవచ్చు, కోమాలోకి జారుకోవచ్చు, చుట్టూ ఉన్నవారు ఏవేవో ప్రశ్నలతో కంగారు పెట్టవచ్చు. మరణ సమయంలో నిశ్చలమైన మనసుతో భగవంతుని స్మరించాలంటే జీవితకాలం సాధన అవసరం. మనకు మంచి జన్మ రావాలన్నా నీచ జన్మ రావాలన్నా దానికి మనమే కారణం, దేవుడు కాదు. మనం ఏ జన్మ ఎత్తినా అది మన పూర్వజన్మ సంస్కార వాసన ప్రభావమే, కానీ వేరే ఏమీ లేదు. ఈ విషయం ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఏడో శ్లోకం. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధిః మామే వైశ్యస్య సంశయః. అర్జున, ఇప్పుడు నీ కర్తవ్యం యుద్ధం చేయటం. ఆ యుద్ధం నన్ను తలుచుకుంటూ నన్నే స్మరిస్తూ చెయ్యి. నీ కర్తం నిర్వర్తించు, నీ కర్తవ్యం నిర్వర్తించు. ఒకవేళ ఆ యుద్ధంలో నీవు మరణిస్తే మరణించే సమయంలో కూడా నన్నే స్మరిస్తున్నావు కాబట్టి, నీ మనసును బుద్ధిని నాకే అర్పించావు కాబట్టి నన్నే పొందగలవు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఈ శ్లోకం ప అర్జునుడికి ఉద్దేశించి చెప్పాడు కాబట్టి యుద్ధం చేయమన్నాడు. మనం కూడా ఈ సంసారం అనే యుద్ధం చేసేటప్పుడు కూడా నిరంతరం పరమాత్మను మనసులో బుద్ధిలో నిలుపుకొని దైనందిన కార్యక్రమాలు నిర్వర్తించాలి. మనం ఈ ప్రపంచంలో జరుగుతూ ఏ పని చేస్తున్నా మనసు మా బుద్ధి పరమాత్మ లయం లగ్నమై ఉండాలి. ఎందుకంటే ప్రాణం పోయేటప్పుడు చుట్టూ బంధుమిత్రులు చేరతారు. కాబట్టి సర్వేషు కాలేషు సర్వకాల సర్వావస్థలయందు మాం అనుస్మర అంటే నన్నే స్మరించు అని చెప్పారు కృష్ణ భగవానుడు. అలా చెబితే అర్జునునికి అర్జున్ని ఉద్దేశ ఉద్దేశించి మరొక మాట కూడా అన్నారు పరమాత్మ. యద్యచ అంటే యుద్ధం యుద్ధం చెయ్యి, నీ మనస్సును బుద్ధిని నాయందు ఉంచి యుద్ధం చేస్తే నన్నే పొందుతావు అని మామూలు అర్థం. యుద్ధం ఎంతసేపు చేస్తాడు? కొద్ది రోజులు. మరి సర్వేషు కాలేషు అనటం ఎందుకు? పైగా కృష్ణుడు జ్ఞానబోధ చేస్తూ ఉన్నట్టుండి యుద్ధం మాటెందుకు ఎత్తుతాడు? ఈ రెండు పదాలకు పొంతన కుదరటం లేదు. కాబట్టి వాటిని ఈ విధంగా సమన్వయం చేస్తే సరిపోతుంది. ఇక్కడ యుద్ధము అంటే మామూలు యుద్ధం కాదు, జీవిత యుద్ధం. ప్రతిరోజు మానవుడు చేసే యుద్ధం, సంసార యుద్ధం. ఇప్పుడు ఒక సందేహం వస్తుంది, ఎప్పుడూ దైవధ్యానం చేస్తుంటే మరి ఉద్యోగం ఎలా చెయ్యాలి, వ్యాపారం ఎలా చెయ్యాలి, రాజకీయాలు ఎలా చెయ్యాలి, కూలీనాలి ఎలా చేసుకోవాలి, పొట్ట ఎలా పోషించుకోవాలి అనే ప్రశ్న కూడా వస్తుంది. దానికి సమాధానమే ఈ శ్లోకం. ఈ దైనందిన యుద్ధంలో ఎవరు ఏ పని చేస్తున్నా సర్వేషు కాలేషు అని కాలములలో నన్ను ధ్యానిస్తే, అన్ని కాలములలో నన్ను ధ్యానిస్తే చాలు. అంటే పని చేసుకుంటూ భగవంతుని మీద మనసు నిలపవచ్చు, భగవంతుని స్మరించవచ్చు, భగవంతుని మరచిపోకుండా మనసులోనే నిలుపుకోవచ్చు. అలా చేస్తే పని పా పని పనిపాటికి పని జరుగుతుంది, భగవంతుని స్మరణ జరుగుతుంది. ఇదే ఈ శ్లోకంలో అంతరార్థం. మనం నగర జీవంలో పడి అన్నీ మరచిపోతున్నాము. కానీ పల్లెల్లో కూలీలు కూలీ పని చేసుకుంటూ కీర్తనలు, భగవంతుని మీద పాటలు పాడుకుంటూ పనిచేసేవారు. తల్లులు పిల్లలకి నిద్రపుచ్చేటప్పుడు జో అచ్యుతానంద జోజో ముకుంద అని ఆ పరమాత్మను నిద్రపుచ్చుతున్నట్టు అనుభూతి చెందేవాళ్ళు. మామ్మలు బామ్మలు కూడా ఇంట్లో పని చేసుకుంటూ దేవుడి పాటలు కీర్తనలు పాడుకుంటూ పనులు చేసుకునేవాళ్ళు. ఈ కాలంలో మనకు అన్నీ తెలుసు అనే అపోహలో పడి ఇటువంటి మంచి పనులు చేయటం మర్చిపోయాం. అర్థం పర్థం లేని టీవీ సీరియల్ చూస్తూ కాలం గడుపుతున్నాము. ఈ శ్లోకంలో కృష్ణుడు యుద్ధం అనే మాట అన్నాడు. దానికి మనం ఏవేవో అర్థాలు తీస్తున్నాము అని అనుకుంటే మనం కృష్ణుడు అన్న యుద్ధం అనే మాటను అలాగే అన్వయించుకుంటే అర్జునుడు యుద్ధం చేస్తూ కూడా పరమాత్మను మనసులో స్మరిస్తూ ఉంటే ఒకవేళ యుద్ధంలో మరణిస్తే చివరి క్షణాలలో పరమాత్మను తలుచుకుంటాడు. కాబట్టి అదే భావనలో ఉండి పరమాత్మలో లీనమవుతాడు అని కూడా అర్థం. భయంకరమైన యుద్ధం చేస్తున్నప్పుడు అర్జునుడు భగవంతుని స్మరిస్తూ యుద్ధం చేస్తే ఇంకా మనం మామూలు పనులు చేస్తూ పరమాత్మను ఎందుకు స్మరించుకోకూడదు? ఇక్కడ ఒక సందేహం తలెత్తుతుంది. మనకు ఉన్నది ఒకే మనసు, మనసు పెట్టి పనులు చేయాలి. కాబట్టి ఒకేసారి మన మనసును ఇటు చేసే పని మీద అటు పరమాత్మ మీద ఎలా లగ్నం చేయగలం? కానీ మనము ఒక విషయం మర్చిపోతున్నాము. మనకి రెండు మనసులు ఉన్నాయి. ఒకటి బాహ్య ప్రపంచంలో పనిచేసే మనసు, దానినే కాన్షియస్ మైండ్ అంటారు. రెండవది సబ్ కాన్షియస్ మైండ్. మనం ఆఫీస్లో కానీ ఫ్యాక్టరీలో కానీ పనిచేస్తున్న మన సబ్ కాన్షియస్ మైండ్లో ఏవేవో ఆలోచనలు మెదులుతుంటాయి. ఆఫీసులో పనిచేస్తూ కూడా క్రికెట్ గురించి ఆలోచించేవాళ్ళు, క్లాస్ రూమ్లో పాఠాలు వింటూ ఉంటూ కూడా కొత్తగా రిలీజ్ అయిన సినిమా గురించి ఆలోచించేవాళ్ళు, కొత్తగా పెళ్ళి అయిన దంపతులు ఆఫీసులో పనిచేస్తున్న మనసు మాత్రం లైఫ్ పార్ట్నర్ మీద పెట్టేవాళ్ళు ఎంతమంది లేరు? కాబట్టి సబ్ కాన్షియస్ మైండ్తో పనికి మాలిన ఆలోచనలు చెయ్యకుండా దానికి పరమాత్మ మీదికి మళ్ళించాలి. అప్పుడు మనం ఏ పని చేస్తున్నా మన అంతఃకరణలో పరమాత్మ ధ్యానం జరుగుతూ ఉంటుంది. దీనికి నిరంతర అభ్యాసం కావాలి. దానికి ఒక సులభ ఉపాయం కూడా చెప్పారు పరమాత్మ. మయ్యర్పిత మనోబుద్ధి అన్నాడు. అంటే నీ మనస్సు బుద్ధి నాకు అర్పించు, నీ సంగతి నేను చూసుకుంటాను. మరలా అంటున్నాడు, అసంశయ, సందేహం లేకుండా నన్నే పొందుతావు, నీ సంగతి నాకు వదిలిపెట్టు అని ఖచ్చితంగా చెబుతున్నాడు పరమాత్మ. హరే కృష్ణ.